Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అనామికని కళ్యాణ్ ప్రేమగా చూసుకుంటున్నాడని, టార్చర్ చేయట్లేదని సాక్ష్యాలతో సహా రుజువు చేసిన రాజ్, ఏం జరగబోతుంది? ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. మొత్తానికైతే రాజ్ అయితే ఇక ఖచ్చితంగా కళ్యాణ్కి డైవర్స్ ఇప్పించాలని గట్టిగా నిర్ణయం తీసుకుంటాడు. ఇక వెంటనే కావ్య అయితే ఏంటండి ఈ ఆవేశం, అనామిక ఏదో ఆవేశంలో ఆ రకంగా చేస్తుందని మనం కూడా ఇలా చేయకూడదు, వాళ్ళిద్దరినీ కలిపే ప్రయత్నం చేయాలండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా రాజ్ అయితే ఏంటి కళావతి, ఏంటి నీ సహనం, నిన్ను నీ ఫ్యామిలీని ముఖ్యంగా అప్పుని ఇంతగా అందరి ముందు ఇంత దిగజార్చి మాట్లాడుతుంటే కూడా ఇంకా అనామిక మీద జాలి చూపిస్తావేంటి? తనేమి నార్మల్ మనిషేమీ కాదు, తన వెనకాల పెద్ద గూడు పుటానే ఉంది, అందుకే ఇంత ఘోరానికి ఒడిగట్టింది. చివరాఖరికి అంత ప్రేమగా చూసుకొని పెళ్లి చేసుకున్న కళ్యాణ్ని ఇక వచ్చి టార్చర్ చేస్తున్నాడు, ఇక వేరొక అమ్మాయితో తిరుగుతున్నాడని నోటుకొచ్చినట్టుగా అబద్ధాలు చెప్తుంది. అంటే కలిసి కాపురం చేయాలని అనామికకు కూడా లేదని గుర్తుపెట్టుకో. కానీ నా తమ్ముడు విషయంలో ఎవరు ఏమన్నా కూడా అనామికకి కళ్యాణ్కి డైవర్స్ ఇచ్చి తీర్పిస్తాను అని చెప్పి మంచి లాయర్ని మాట్లాడతాడు ఇక రాజైతే. ఇక అందరూ కూడా ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా అనామికని చీకొడతారు. అనామిక పద్ధతి ఎవ్వరికి కూడా నచ్చదు. ఇక ధాన్యలక్ష్మి అయితే అనామిక గురించి చాలా బాధపడుతుంది. నిజానికి నెత్తిన పెట్టుకొని చూశాను, బంగారంలాగా చూసుకున్న ఈరోజు కనీసం అందరి ముందు నా కొడుకుని ఒక దోషిలాగా మాట్లాడిస్తుంది. అనామికని ఈ ఇంటి కోడలుగా ఏ రోజు ఇక నేను యాక్సెప్ట్ చెయ్యను అని చెప్పి మనసులో స్థిరంగా అనుకుంటుంది. ఇక అందరూ లోకం దృష్టిలో కళ్యాణ్ అయితే చాలా వరకు అనామికని టార్చర్ చేశాడని, ప్రేమగా చూసుకోలేదని, ఇక అప్పుతో అఫైర్ నడుపుతున్నాడని అలా అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఒకవైపు అప్పుకి నిజం తెలుస్తుంది. ఇక బంటి వచ్చి అక్క అక్క అన్నయ్యని అరెస్ట్ చేశారంట అని అనగానే అప్పు ప్రాణం కొట్టుకుపోతూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి కళ్యాణ్ని చూద్దామా అనిపించి వెళ్దాం పదరాబాయ్ అని చెప్పి అంటూ ఉంటే ఇక కనకం అడ్డుపడుతుంది. నీకేమన్నా పిచ్చి పట్టిందా అప్పు, నీ గురించే కళ్యాణ్ని ఇక అక్కడ వరకు తీసుకొని వెళ్ళింది అనామిక. కావాలని నీ మీద బురద చల్లి భర్త మీద అనుమానం పిశాచి వాలి భర్తని కాల్చుకు తినేస్తుంది. అలాంటి ఆడది ఏ శత్రువుకి కూడా భార్యగా రాకూడదు. అయినా నువ్విప్పుడు అక్కడికి వెళ్తే ఖచ్చితంగా నిన్ను అందరి ముందు చాలా ఘోరంగా మాట్లాడుతుంది. అందుకని నోరు మూసుకొని ఇంట్లోనే ఉండు అనగానే, ఏంటమ్మా ఒకప్పుడు నేను జైల్లో ఉన్నప్పుడు, నేను పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు నన్ను కాపాడాడు. ఎవరు ఎవరు ఏమి చేయకపోయినా నా వెనకాలే వచ్చి నన్ను ఇక బెయిల్ ద్వారా బయటకు తీసుకొని వచ్చాడమ్మా కళ్యాణ్. అలాంటి కళ్యాణ్ని ఈరోజు ఇక అరెస్ట్ చేశారని తెలిసినా కూడా వెళ్ళొద్దంటావేంటి, నన్ను ఆపద్దు అనగానే, నువ్వు వెళ్తే నా మీద ఒట్టు, నువ్వు గనక బయటకు అడుగు పెట్టావో తెలుసుగా నా సంగతి, నా మీద ఒట్టు పెట్టుకున్నాను, ఇక నీ ఇష్టం అని చెప్పి ఇక అప్పునైతే కట్టడి చేస్తుంది కనకం అయితే. ఒకవైపు బయట ధర్నా చేస్తూ ఉంటారు మహిళా మండలి సభ్యులు. కళ్యాణ్ని ఇక కోర్టుకు తీసుకొని వస్తున్నారని తెలిసి కోర్టు దగ్గర కళ్యాణ్ డౌన్ డౌన్ అని చెప్పి ఇక గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటారు. ఒకవైపు రాజ్, కావ్య, ధాన్యలక్ష్మి ఇక ప్రకాశం కారులో వస్తూ ఉంటారు. మరొక వైపు ఇక రాహుల్, రుద్రాణి అయితే తెగ సంబరపడిపోతూ ఉంటారు. ఏది ఏమైనా మనకైతే మాత్రం నక్కతోక తొక్కినట్టుగానే అవుతుందిరా. మొన్నటి వరకు ఆ మాయ గురించి ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేశాను. ఇప్పుడేమో ఈ అనామిక ఎంత పిచ్చిది కాకపోతే కోరి కోరి వెళ్ళి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ పెడుతుందా, అసలు కంప్లైంట్ పెడుతుందా? అసలు దానికి ఎందుకురా అంత పిచ్చి? కనీసం చదువుకుంది, కొంచెం కూడా నాలెడ్జ్ లేదా? ఎంతైనా అనుమానించి ఇంటి వరకునే అనుకున్నాను కానీ ఈ రకంగా ఏకంగా రోడ్డు మీదకు వచ్చేస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంతైనా అనామిక గొయ్యి అనామిక తవ్వుకుంది. మనకి ఏదైనా మంచిదే. ఇటు కళ్యాణ్ అయితే డైవర్స్ ఇచ్చి పడేస్తాడు, అప్పుడు అనామిక పీడ విరగడైపోతుంది. లేదు కాదు కూడదు అని చెప్పి అనామిక ఇంకా మొండిగా కళ్యాణ్ని అంటిపెట్టుకుని ఉంటానని ఇంటికి వచ్చిన ఇంటి పరువు మొత్తం గంగలో కలిపేసింది కాబట్టి ఇంట్లో వాళ్ళందరూ అనామికని చీదరించుకుంటారు. ఏది ఏమైనా ప్రశాంతి లేకుండా చేసినందుకు మనకేరా బెనిఫిట్ అని ఇక రాహుల్, రుద్రాణి ఇద్దరు కూడా మీడియా మెంబర్స్కి ఫోన్ చేసి కావాలని దుగ్గిరాల కుటుంబం వస్తుంది, ఇక అనామిక మీద కళ్యాణ్ మీద మీ ఇష్టం వచ్చినంత ఫుటేజ్ తీసుకోవచ్చని వాళ్ళకి పురమాయించేసరికి వారి ఇష్టానుసారంగా రాజుని కావ్యని ఇక మీరు పెద్ద ఫ్యామిలీ అని చెప్తారు, ఇంటి కోడలికి ఇంత ఇదిగా ఇక కళ్యాణ్ టార్చర్ పెడుతుంటే మీరు ఎవ్వరూ కూడా అడ్డుపడలేదా? ఆ అమ్మాయి జీవితం గురించి ఆలోచించలేదా? సాటి ఆడదానిగా నువ్వు కూడా ఒక ఆడదానివే కదా, కనీసం మీ చెల్లి ఆ అబ్బాయితో కళ్యాణ్తో అక్రమ సంబంధం నడుపుతుందంట, అది ఎంతవరకు కరెక్ట్ అని సమర్థిస్తారు అని చెప్పి కావ్యకి అలాగే రాజ్కి అందరికీ కూడా గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటే కావ్య ఒకటే చెప్తుంది, మీరు ఇప్పుడు వరకు అనామిక చెప్పిన మాటలన్నీ నమ్ముతున్నారు కాబట్టి అలా అనుకుంటున్నారు, కానీ నిజాలు ఇక వెంటనే కూడా నిరూపించలేము కాబట్టి సైలెంట్గా వెళ్ళిపోతున్నాం, కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు నిజం తెలుసుకొని మీరు బాధపడతారు అని చెప్పి కావ్య ఇక కోర్టు లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక రాజ్, కావ్య, ఇక ధాన్యలక్ష్మి, ప్రకాశం అందరూ కూడా కోర్టులో కూర్చుంటారు. ఇటు శైలజ, ఇటు అనామిక తండ్రి, అనామిక అందరూ కూడా కూర్చుంటారు. జడ్జి గారు రాగానే ఇక జడ్జి గారితో మాట్లాడుతూ ఉంటారు. ఇక లాయర్ గారు, your honour, నా క్లయింట్కి పెళ్ళైనప్పటి నుంచి కష్టాలే. ఇక పెళ్ళయ్యి ఫట్టుమని 4 నెలలు కాలేదు, అప్పుడే ఇక నా క్లయింట్కి బాధలు మొదలయ్యాయి. తనని ప్రేమగా చూసుకోవట్లేదు, తనని టార్చర్ పెడుతున్నారు అని చెప్పి ఇక బురద జల్లే కార్యక్రమం మొదలు పెడతాడు లాయర్ అయితే. ఇక వెంటనే కూడా పక్కనే ఉన్న రాజ్, కావ్య, ధాన్యలక్ష్మి అవాక్కైపోతూ ఉంటారు. అనామిక, నువ్వు ఏం చెప్తున్నావో చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని చెప్పి జడ్జి గారు అడగగానే, అవునండి ప్రేమించాను, ప్రేమించిన తర్వాత పెళ్లి చేసుకున్నాను. కానీ పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నాతో కాపురం చేయలేదు, నన్ను నా మొహాన్ని చూడడానికే ఇష్టపడట్లేదు. చివరి ఆఖరికి ఏకంగా నాకు డైవర్స్ ఇవ్వడానికి తయారైపోయాడు. నేను కాదన్నానని నన్ను కొట్టడం స్టార్ట్ చేశాడు. ఇలా కుటుంబం అంతా కూడా ఫ్రాడు, నన్ను ప్రేమించి పెళ్లి చేసుకొని నన్ను ఇంట్లో ఇంతగా హింస పెడుతున్నారు, నాకు న్యాయం జరిపించండి అని చెప్పి అనగానే ఇక వెంటనే కళ్యాణ్ వైపు నుంచి లాయర్ అడగగానే కళ్యాణ్ లాయర్ అయితే ఇక your honour, తను చెప్పినవన్నీ కూడా అబద్ధాలే. ఎందుకంటే తను గనక ప్రేమించి పెళ్లి చేసుకున్నాక 4 నెలల తర్వాత ఈ రకంగా వచ్చి చెప్పడం కరెక్ట్ కాదు. తనకి ఎప్పుడైతే భర్త టార్చర్ పెట్టాడో అప్పుడే వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి, కానీ ఇన్ని రోజులు ఎలా ఉందంట అని చెప్పి అడుగుతూ ఉంటే, పరువు గల ఫ్యామిలీ కాబట్టి ఎవరైనా పెద్ద మనుషులు తీసుకొని వచ్చి నన్ను అలాగే కళ్యాణ్ని సెట్ చేస్తారేమో అనుకున్నాను, కానీ వాళ్ళు కూడా ఆ రకంగానే కళ్యాణ్తో చేతులు కలిపేశారు అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్ అయితే ఒక్కసారిగా ఆలోచన వస్తుంది. ఇక రాజ్కి ఖచ్చితంగా ఈ అనామిక పెద్ద ప్లానే వేసింది. కళ్యాణ్ని నలుగురిలో తప్పు ఒప్పుకొని ఇక కాలు పట్టించుకునేలాగా చేద్దామనుకుంటుంది. నా తమ్ముడు ఏ తప్పు చేయలేదు, అలాంటప్పుడు మేమెందుకు లొంగాలి అని చెప్పి ఇక రాజ్ అయితే లాయర్తో గట్టిగా వాదించమని చెప్తాడు. ఇక లాయర్ అయితే ఒకటే మాట చెప్తాడు, your honour, నా క్లయింట్ అయితే ఏ తప్పు చేయలేదు. నా క్లయింట్ అంతకు ముందే ఇక అప్పు అనే అమ్మాయితో ఫ్రెండ్షిప్ ఉంది. ఆ అమ్మాయితో ఎప్పుడు కూడా బ్రో బ్రో అని చెప్పి వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ తప్ప వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి సంబంధము లేదు. కానీ కావాలని ఇక వాళ్ళిద్దరిని ఇరికించాలని, అపోహ పడాలని అందరికీ కూడా ఈ రకంగా ప్రచారం చేస్తున్నారు అనామిక గారు. కానీ అది కరెక్ట్ కాదు. ఇక మీరు నిజంగా నా క్లయింటు అంత టార్చరే పెడితే డైవర్స్ ఇవ్వడానికి తప్పే ఉంది, డైవర్స్ ఇచ్చేసి ఇక పుట్టింటికి వెళ్ళిపోవచ్చు కదా హ్యాపీగా అని చెప్పి అంటాడు లాయర్ అయితే. వెంటనే అనామిక, అవును మీరు ఎన్నైనా చెప్తారు, ఆడపిల్ల జీవితం గురించి ఎంత సింపుల్గా చెప్పారు, తను టార్చర్ పెడుతూ ఉన్నాడని నేను ఇక డైవర్స్ తీసుకుని వెళ్ళిపోతే చాలామంది ఇలాగే విడిపోతూ ఉంటారు, కానీ నా భర్త నాకు ప్రేమగా చూసుకోవట్లేదని నేను బాధపడుతున్నాను తప్పించి ఇక నన్ను కొట్టినా తిట్టినా ఎంతో కొంత సహిస్తాను. కానీ మొన్న ఈ మధ్య అప్పు అనే అమ్మాయితో అక్రమ సంబంధం ఇక పెట్టుకున్నాడని టీవీల్లో అందరిలో కూడా కనపడుతూనే ఉంది. ఇక మీరు అది చూస్తే కనుక మీకు తెలుస్తుంది అసలు కళ్యాణ్ ఎలాంటి క్యారెక్టరు అని చెప్పి ఇక కళ్యాణ్ గురించి బురద చల్లే కార్యక్రమం చేస్తూ ఉంటుంది అపర్ణ, సారీ అనామిక. ఇక వెంటనే ఇక జడ్జి అయితే వాదోపవాదనలు విని ఇద్దరి విషయాలు విని మీకు దగ్గర కళ్యాణ్ నీ దగ్గర నీ భార్యని ప్రేమగా చూసుకుంటున్నట్టు ఏదన్నా సాక్ష్యాలు చూపిస్తే తప్ప నమ్మడానికి లేదు. ఎందుకంటే తను చెప్పిన ఆరోపణల ప్రకారం బలంగానే ఉన్నాయి. టీవీలో మీ ఇద్దరు గురించి ఆల్రెడీ అన్ని టీవీల్లో ప్రసారమైంది. ఇక ఆ అప్పు అనే అమ్మాయితో మీరు ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తూ ఉంటారని ఇక తను చెప్తుంది. దాని ప్రకారం తీసుకుంటే తను చెప్పిందే మేము తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు అనామికని ఎంత ఇదిగా ప్రేమించారో ఈ విషయాలేమీ కూడా నోటితో చెప్పే కంటే సాక్ష్యాలతో చూపిస్తే బాగుంటుంది అని చెప్పి ఇక అక్కడి నుంచి జడ్జి అయితే నెక్స్ట్ డేకి వాయిదా వేసి వెళ్ళిపోతారు. ఇక బయటకు వస్తూ ఉంటే ఇక కావ్య అయితే ఇదేంటండి ప్రేమగా ఒక భర్త భార్యని చూసుకుంటున్నాడు అనడానికి సాక్ష్యాలు కూడా ఉంటాయా, అవి ఏం సాక్ష్యాలు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక వెంటనే లోపల నుంచి అనామిక వస్తూ ఉంటుంది. చూసావా కళ్యాణ్, జడ్జి గారు కూడా నా వైపు ఉన్నారు. నువ్వు అనవసరంగా మొండిగా వాదించి చివరాఖరికి అందరి ముందు ఈ రకంగా మిగిలిపోవడం తప్పించి ఏమీ లేదు. నువ్వు మర్యాదగా తప్పు ఒప్పుకొని ఆ అప్పుతో తిరగనని అందరి ముందు నాకు ప్రామిస్ చేసి ఇక సారీ చెప్పి ఇంటికి తీసుకెళ్ళు, హ్యాపీగా ఇక జీవితం గడిచిపోతుంది. కాదు కూడదు అన్నావంటే ఇదిగో ఈ రకంగానే కోర్టు చుట్టూ మహిళా మండలి నిన్ను ఆడుకుంటూ ఉంటుంది. అప్పుడు నువ్వు కవి కాదు కదా, చివరి ఆఖరికి కలం పట్టుకోవడానికి కూడా ఇక మిగలవు అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక వెంటనే రాజు అయితే నోరుముయ్ అనామిక, నోరులోంచి ఒక్క మాట నా తమ్ముడు గురించి తప్పుగా మాట్లాడావంటే అస్సలు ఊరుకోను. దేవుడు పైన అన్నీ చూస్తూ ఉంటాడు. నా తమ్ముడు నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకొని ఎంతో ప్రేమగా చూస్తూ ఉన్నాడు. ఆ ప్రేమని కోర్టుకి చూపించలేం, కానీ ఖచ్చితంగా సాక్ష్యాధారాలతో సహా నిన్ను మాత్రం అందరి ముందు దోషిలాగా చూపెడతాడు ఈ రాజ్ త్వరలోనే అని చెప్పి ఇక రాజ్ అయితే సవాళ్ళు విసురుతాడు. చూద్దాం బావగారు, అది చూద్దాం, అంత సేఫ్టీగా తండ్రిని కాపాడినంత ఇదిగా తమ్ముడిని కూడా కాపాడదామనని అనుకుంటున్నారేమో, అస్సలు కుదరదు. ఆ విషయంలో ఇక మీరు కావ్య మీకు హెల్ప్ చేయగలిగింది కాబట్టి మీ తండ్రిని మీరు కాపాడుకున్నారు, కానీ నా విషయంలో మీకు ఎవరు హెల్ప్ చేయలేరు, ఎవరు వచ్చి సాక్ష్యం చెప్పలేరు అని చెప్పి అక్కడి నుంచి ఇక అనామిక వెళ్ళిపోతుంది.
ఇక దానలక్ష్మి అయితే అనామిక మాట తీరు చూస్తుంది. ఏంటి రాజ్, నిజానికి ఇది కళ నిజమా అనిపిస్తుంది. ఎంతో అమాయకంగా ఆంటీ ఆంటీ అని చెప్పి నా వెనకాల ఇంత గోతులు తీస్తుందా ఈ అనామిక గురించి. ఇంతకాలం నిజానికి చాలా తెలివి తక్కువ దానిలాగా నా కోళ్ళు నా కోళ్ళు అని చెప్పి నేను అనవసరంగా దాన్ని నెత్తిన పెట్టుకున్నాను. ఇప్పుడు అది మన పరువును తీసి పాకాను పడేసింది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే కావ్య, చిన్నత్తయ్య మీరు బాధపడమాకండి, అస్సలు ఏడవకండి. ఇలాంటి ఆడదాని గురించి నేను కూడా ఇందాక మీ అబ్బాయితో విడాకుల వరకు వద్దని చెప్పాను. కానీ అనామిక లాంటి అమ్మాయికి కవిగారు లాంటి అబ్బాయికి అస్సలుకి కుదరదు. ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ డైవర్స్ అవ్వాలి. అయిపోయినాక కళ్యాణ్ గురించి అందరికీ మంచిగా కళ్యాణ్ మీద మచ్చలన్నీ తుడిపేయాలి. కళ్యాణ్ని అందరి ముందు మంచివాడిగా నిరూపణ చేసే బాధ్యత నాది. మీరు ఏమీ బాధపడమాకండి అత్తయ్య అని చెప్పి కావ్య ధైర్యాన్ని ఇస్తుంది. ఇక వెంటనే ఇక అక్కడి నుంచి ఇంటికి వచ్చేస్తారు. ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఏంటండి ఈ అనామిక గురించి ఈ రకంగా జడ్జిమెంట్ ఇచ్చారు, ఏ రకంగా మనం సాక్ష్యాల్ని కోర్టులో సబ్మిట్ చేస్తాము, భార్యాభర్తల మధ్య ఇద్దరి మధ్య ఉన్న బంధాన్ని ఏ రకంగా చూపించగలమండి అనగానే, భార్యాభర్తల మధ్య బంధాన్ని చూపించలేం కానీ ఒక పెళ్ళి కాకముందే ఆల్రెడీ కళ్యాణ్ అంటే ఇష్టపడి పెళ్లి చేసుకుంది కాబట్టి కళ్యాణ్ ఆమె గురించి 2 కోట్ల రూపాయలే వాళ్ళ అకౌంట్లో వేశాడు అంటే తనంటే ఎంత ప్రేమో అక్కడే అర్థమవుతుందని మనం నిరూపించగలం. ముందు ఆ సేట్ ఎక్కడున్నాడో కనుక్కోవాలి అనగానే అకౌంట్ ఓనర్కి పిలిచి ఇక అకౌంట్లో ఉన్న అడ్రస్ దగ్గరికి కావ్య అలాగే రాజ్ వెళ్తారు. ఇక సేట్జీని చూసి ఇక వెంటనే కూడా సేట్ అయితే, ఏంటి సార్ మీలాంటి వాళ్ళు మా దగ్గరికి అనగానే, అది మీ సహాయం కావాలి అనగానే, ఏమి సహాయం సార్, ఖచ్చితంగా చేస్తాను. కనీసం ముక్కు మొహం తెలియకపోయినా అప్పటికప్పుడు 2 కోట్ల రూపాయలు నాకు పేమెంట్ సెటిల్ చేశారు. మీ గురించి నేను ఎప్పటికీ మర్చిపోలేను సార్ అని చెప్పి అనగానే, ఆ విషయాలే ఇప్పుడు నువ్వు నిజాయితీగా కోర్టుకు వచ్చి చెప్పాలి అనగానే, ఏమైంది సార్ అని చెప్పి అడగగానే ఇలా జరిగిందని అనామిక గురించి ఇక కావ్య మొత్తం చెప్తుంది. ఒక్కసారిగా సేట్ అయితే దెబ్బకి షాక్ అయిపోతాడు. ఏంటి అంత ఘోరంగా ఇక ఏకంగా మీడియాకి ఎక్కిందా, కోర్టులో ఇక కళ్యాణ్ బాబు వచ్చి కాలు పట్టుకోవాలా, ఏమన్నా పిచ్చి పట్టిందా అనామికకి, ఆ అనామిక ఇంత ఘోరంగా ప్రవర్తిస్తుందా, ఆ రోజు అప్పుల పాలు అయిపోయినా ఆ కుటుంబాన్ని ఆదుకున్న మీ కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగుతుందా, చిచ్చి అలాంటి ఆడమ్మాయి గురించి నేను ఎందుకు చెప్పను, ఖచ్చితంగా వచ్చి మొత్తానికి చెక్కులతో సహా తెచ్చి చూపిస్తాను అని చెప్పి సేట్ అయితే మాట ఇస్తాడు. ఇక మరొక వైపు కళ్యాణ్ అయితే, అన్నయ్య రాము నా అధీనంలోనే ఉన్నాడు. రాము అకౌంట్ నంబర్లో అనామిక డబ్బు వేసి నన్ను అప్పుని ఇద్దరిని కూడా సీసీటీవీ ఫుటేజ్లో ఇరికించిందన్న సంగతి మొత్తం కూడా ఇక సాక్ష్యాలతో సహా అది ఆ విషయం ఉంది అన్నయ్య అని చెప్పి అది చూపిస్తాడు. ఇక వెంటనే ఈ రెండు అయితే ఇక అప్పుకి కళ్యాణ్కి ఎలాంటి అక్రమ సంబంధం లేదని నిరూపణ చెయ్యొచ్చు. దీంతో పాటు పోలిస్తే ఇక పెళ్లికి ముందే 2 కోట్ల రూపాయలు ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నారని, కుటుంబం తన్ని ప్రేమగా చూసుకుంటుందని అనుకోవచ్చు. కానీ పెళ్ళైన తర్వాత కళ్యాణ్ అనామిక మధ్య అనుబంధం గురించి తెలియాలంటే ఏ రకంగా తెలుస్తుంది అని చెప్పి ఇక అనుకుంటూ తర్జన భర్జన పడుతూ ఉంటారు. ఇంకా ఈ లోపల అనామిక రూమ్లో మొత్తానికి ఈ రెండు కూడా ఇక కళ్యాణ్ అయితే బ్యాగ్లో పెట్టుకుంటాడు. ఒకవైపు ఇక ఈ చెక్స్ అన్నీ కూడా పెట్టుకొని కోర్టుకి సబ్మిట్ చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇంతలో అయితే కబోర్డ్లోంచి ఫోన్ మోగుతూ కనబడుతుంది. ఒక వైబ్రేషన్ మోడ్ లాగా ఏంటి సౌండ్ అని చెప్పి ఇక మొత్తానికి అన్ని చోట్ల వెతికేసరికి లోపల ఎక్కడో ఇక అనామిక బట్టల మధ్య ఇక వినిపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా కళ్యాణ్ అయితే ఏంటబ్బా ఈ ఫోన్ అని చెప్పి ఇక ఆశ్చర్యంగా బయటకు తీస్తాడు. వెంటనే కూడా ఇక కాల్ అయితే కట్ అయిపోతుంది. వెంటనే ఈ ఫోన్ ఏంటి, అసలు అనామిక ఫోను వేరే నెంబర్ కదా, వేరే ఫోన్ కదా, మరి ఈ ఫోన్ ఏంటి అని చెప్పి ఇక ఒక్కసారిగా చూస్తాడు. చూసేసరికి ఇక అందులో నుంచి కాల్ కట్ అయిపోతుంది. కాల్ బ్యాక్ చేస్తాడు కళ్యాణ్ అయితే. ఇక కాల్ అయితే లిఫ్ట్ చేయరు. అసలు ఈ ఫోను ఎలా మెయింటైన్ చేస్తుంది అనామిక? నేను ఈ మధ్య అనామికని సరిగా పట్టించుకోపోయేసరికి అనామిక ఏమేం పనులు చేస్తుందా అని చెప్పి ఫోన్ని ఒక్కసారి ఓపెన్ చేసి సెర్చ్ చేసి చూద్దామని చెప్పి ఇక తప్పు అనిపించినా కూడా తప్పక కళ్యాణ్ అయితే ఓపెన్ చేస్తాడు. ఇక అప్పుడు అనామిక వాళ్ళ అమ్మతో మాట్లాడిన మాటలు కొన్ని కొన్ని కాల్స్ అయితే రికార్డ్ అయిపోయి ఉంటాయి. ఇక వెంటనే వాళ్ళ అమ్మ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి బేబీ, ఏంటి ఈరోజు ఎలా గడిచింది అనగానే, ఏదో గడిచింది మమ్మీ, కానీ కళ్యాణ్ నా మీద చాలా ప్రేమగానే ఉంటున్నాడు, కానీ నాకే ఎందుకో కళ్యాణ్ని దూరం పెట్టాలనిపిస్తుంది. కావాలని కళ్యాణ్ని ఎండీని చేసే వరకు ఇక నా దగ్గర నుంచి దూరం పెడతాను. ఈరోజు రెండోసారి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేస్తున్నారు. ఫస్ట్ రోజైతే నాకు నేనే చెడగొట్టుకున్నాను. ఇప్పుడు కానీ నాకు నేను చెడగొట్టుకున్నానంటే ఖచ్చితంగా నా మీద అనుమానం వస్తుంది. కాబట్టి ఏం చేయాలి మమ్మీ అని చెప్పి అనామిక అడుగుతూ ఉంటే, ఏంటి బేబీ, ఇక రెండోసారి లేడీస్ ప్రాబ్లమ్స్ అని చెప్పి దూరం పెట్టు అల్లుడు గారిని. అల్లుడు గారికి నీ మీద చాలా ప్రేమ ఉంది. ఆ ప్రేమ ఉండడం వల్లే కదా మన అకౌంట్లో 2 కోట్ల రూపాయలు వేసి మరీ నిన్ను పెళ్లి చేసుకున్నాడు. తర్వాత నీకు డైమండ్ సెట్లు అన్నీ కూడా తెచ్చిపెట్టి నీకు సర్ప్రైజ్ చేస్తున్నాడు. ఇవన్నీ కూడా ఇక్కడే అర్థమవుతుంది కదా కళ్యాణ్ బాబుకి నువ్వంటే చాలా ప్రేమని అనగానే, నా మీద చాలా ప్రేమ ఉంది మమ్మీ, కానీ నాకే లేదు, నేనే ఏదో రకంగా కళ్యాణ్ నుంచి తప్పించుకొని తిరుగుతున్నాను, కానీ ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. నా మీద ప్రేమ లేనట్టుగా సృష్టించి ఇక విడాకుల వరకు వెళ్ళేలాగా చేసి చివరాఖరికి మనోవర్తి కింద నాకు ఈ ఆస్తిని రాసిమ్మని ఇక నా ప్లాన్ కదా, కానీ ఇదంతా కూడా వర్కౌట్ అవ్వట్లేదు అనగానే వెంటనే వాళ్ళ అమ్మ, సరే మరి ఏం చేయాలనుకుంటున్నావే, ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి త్వరగా నువ్వు ఈ 5-6 నెలల్లోనే ఇక ఆస్తిని మన చేతులకు వచ్చేలా చేసుకుందాం అనుకున్నాం కదా, ఇప్పుడు పెళ్ళయ్యి 4 నెలలు అయింది, ఇంకా నువ్వు ఇక్కడే ఉన్నావు అనగానే ఇక వెంటనే నాకు అర్థమైంది మమ్మీ, ఆ అప్పునే నాకు కళ్యాణ్కి విడగొట్టేలాగా చేస్తుంది, నాకు ఈ ఆస్తిని రాసిచ్చేలా చేస్తుంది. అప్పుని నేను ఇప్పుడు చూడు అప్పు జీవితాన్ని ఏ రకంగా మలుచి పెడతాను. కళ్యాణ్కి అప్పుకి అక్రమ సంబంధాన్ని అంటగట్టి చివరాఖరికి కళ్యాణ్ తప్పు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా నా మీద రివర్స్గా నన్ను అరుస్తాడు కాబట్టి ఆ అరుపులే నేను ఆయుధాలుగా మలుచుకొని టీవీల్లోకి అలాగే మహిళా మండలి దగ్గరికి వెళ్ళి మొత్తానికి కళ్యాణ్ని బురద చల్లి డైవర్స్ వచ్చేలాగా చేసుకొని డబ్బు తీసుకొని మన ఇంటికి వచ్చేస్తాను, అదే నా ప్లాన్ అని చెప్పి ఇక లాస్ట్ కాల్ అయితే ఇక వాళ్ళ అమ్మతో మాట్లాడిన కాల్ అయితే ఇక 4-5 కాల్స్ అయితే రికార్డ్ అయిపోయి ఉంటాయి. పెళ్ళైన కొత్తలో నుంచి పెళ్ళైన మధ్యలో నుంచి లాస్ట్ వెళ్ళిపోయే వరకు ఈ 2-3 కాల్స్ అయితే అనామిక బండారం మొత్తం కూడా దొరికిపోతుంది కళ్యాణ్కి. ఒక్కసారిగా కళ్యాణ్కి కళ్ళు వెంట నీళ్లు వస్తాయి. వెంటనే కళ్ళు తెరుచుకొని కళ్ళు మొత్తం కడుక్కొని ఫేస్ వాష్ చేసుకొని ఇంకా ఇప్పుడు ఎందుకు ఏడవడం, ఎప్పుడో ఈ అనామిక నా జీవితాన్ని నాశనం చేసిందనమాట. కేవలం డబ్బు కోసమే నా దగ్గరికి ప్రేమ ఉన్నట్టు నటించి నన్ను బ్రోని అంటగట్టి ఆస్తిని కాజేయాలని ప్లాన్ వేసిందనమాట. ఇలాంటి ఆడవాళ్ళు ఉన్నంత వరకు లోకంలో మగవాళ్ళకి ఎక్కడా కూడా మనశ్శాంతి లభించదు అని చెప్పి, అన్నయ్య మనం అనుకున్నట్టు పెద్ద సాక్ష్యమే దొరికిందన్నయ్య, వాళ్ళ అమ్మతో ఏ రకంగా మాట్లాడిందో చూడన్నయ్యా, అసలు అనామిక ఆడపుట్టుగే పుట్టిందా అని చెప్పి నాకు డౌట్గా ఉందని చెప్పి ఇక కుటుంబం అందరికీ చూపించగానే అందరూ ఆ ఫోన్ కాల్లో వాళ్ళ అమ్మతో మాట్లాడిన మాటలన్నీ విని అవాక్కైపోతారు. ఒక్కసారిగా ధనలక్ష్మి అయితే కుప్పకూలిపోయినంత పనవుతుంది. అంటే అనామికకి కేవలం డబ్బు మీదే ఇక ఆశ పుట్టే ఈ ఇంటికి అడుగు పెట్టిందా? అన్నం పుణ్యం తెలియని ఆ అప్పు గురించి తప్పుగా మాట్లాడి ఇక నన్ను కూడా తప్పుగా మాట్లాడించేలాగా చేసిందా? ఎంత పాపం మూటగొట్టుకున్నాను దీన్ని కోర్టులో ఈ సాక్ష్యాలన్నీ చూపించినాక నువ్వు అందరి ముందు మంచివాడవని తేలిపోయినాక దీన్ని సెల్లో వేసి వాళ్ళందరూ ఆడపోలీసులు కుమ్మే లోపల నా మనస్ఫూర్తిగా నేను 2 చెంప దెబ్బలన్నా కొడతానురా కళ్యాణ్ అని చెప్పి ఇక కళ్ళు వెంట నీళ్లు వచ్చిన నీళ్ళను తుడుచుకొని ఇక అందరూ కూడా బయలుదేరుతారు. ఇక బయలుదేరగానే అనామిక రెచ్చిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా కేసు బలంగా నేను ఇరికించాను కళ్యాణ్కి, ఇక నా కాళ్ళు పట్టుకోవడం తప్పించి ఇంకా వేరొక దారే లేదు, కాదు కూడదు అన్నాడంటే అనుకున్న లెక్క ప్రకారం ఆస్తిని మొత్తం కూడా ఇమ్మంటాను అని చెప్పి ఇక కాలు మీద కాలేసుకొని కోర్టులో కాలు ఊపుతూ ఉంటుంది ధాన్యలక్ష్మి అలాగే ఇందిరాదేవి అపర్ణ అందరినీ చూసి. ఇక నీకు ముందుందే ముసళ్ళ పండగ అని చెప్పి కావ్య అలాగే ఇక స్వప్న అనుకుంటూ ఉంటారు. జడ్జి గారు వస్తారు. రావడంతో అందరూ నుంచొని నమస్కరించిన తర్వాత ఇక కేసు స్టార్ట్ చేస్తారు. బలమైన సాక్ష్యాధారాలు అన్నీ కూడా ఇక లాయర్ ద్వారా ఇక చూపిస్తారు. ఇటు చూస్తే ఇక వీళ్ళ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయని చెప్పి ఇక అనామిక అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా కారులో నుంచి సేటు వస్తాడు. ఇక సేటు అయితే బోన్లో ఉండి తన ద్వారా ఏమేం జరిగినాయో, అనామిక వాళ్ళకి ఎంత డబ్బు ఇచ్చానో, ఆ డబ్బు రాజ్ సారు ఎలా తీర్చారో మొత్తం కూడా చెప్తాడు సేట్ అయితే. తర్వాత రాము అనే వ్యక్తిని ఇక అక్కడ బోన్లో నుంచో పెట్టి అనామిక ఏ రకంగా కుట్ర చేసిందో, అప్పుకి అలాగే ఆ కళ్యాణ్ మధ్యలో ఏ రకంగా అందరి ముందు అక్రమ సంబంధం ఇక పెట్టిందో అన్నీ కూడా చెప్తాడు. ఆ రెండు అయిపోయిన తర్వాత ముఖ్యంగా మూడో సాక్ష్యం అయితే కళ్యాణ్ ఇక ఫోన్లో నుంచి స్వయంగా అందరికీ వినపడేలాగా ఇక చూపిస్తాడు. అంతే, ఇక జడ్జి గారికి ఇక అక్కడ ఉన్న లాయర్లకి మొత్తానికి మహిళా మండలికి అందరికీ కూడా దెబ్బకి కళ్ళు తెరుచుకునేలాగా కనబడుతుంది ఆ మాటలైతే. వాళ్ళమ్మతో పాటు అంత ఘోరంగా కళ్యాణ్ గురించి మాట్లాడుతున్న మాటలు, ఆస్తి గురించి అప్పుని ఏ రకంగా ఇరికించాలి, ఏ రకంగా కళ్యాణ్ని మన గుప్పెట్లో పెట్టుకోవాలని ఎప్పుడు పడితే అప్పుడు వాళ్ళ అమ్మతో మాట్లాడిన మాటలన్నీ కూడా ఇక అన్నీ కూడా వినపెడుతూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇక జడ్జి గారైతే ఇన్ని కేసులు చూశాను కానీ ఏ భార్య కూడా అన్యాయం జరిగిందని ఊరికినే రాదు, ఖచ్చితంగా ఏదో జరిగి ఉంటుందని నేను కూడా నీ గురించి అలాగే అనుకున్నాను. కానీ నువ్వెంత నీచురాలువో ఈ ఫోన్ చూస్తే అర్థమవుతుంది. లోకంలో కళ్యాణ్ లాంటి అమాయకులు ఉన్నంత వరకు నీలాంటి వాళ్ళు ఆటలు ఆడిస్తూనే ఉంటారు. నీకు ఇక ఖచ్చితంగా కళ్యాణ్ నీకు అలాగే అనామికకి ఖచ్చితంగా డైవర్స్ అయితే అయిపోతాయి, అది ఆ విషయం మాత్రం డ్యామ్ షూర్. కానీ ఇన్ని రకాలుగా నిన్ను మోసం చేసి మీ కుటుంబం గురించి ఇంత ఘోరంగా నలుగురు ముందు అవమానపరిచింది కాబట్టి ఖచ్చితంగా పరువు నష్టం దావా కేసు కింద నీకు జరిమానా అయితే విధించడం జరుగుతుంది. వాళ్ళ దగ్గర పెళ్లి కాకముందే 2 కోట్ల రూపాయలు నువ్వు తీసుకున్నావు కాబట్టి ఆ 2 కోట్ల రూపాయలు వాళ్ళకి తిరిగి ఇచ్చేయాలి. అనామిక, నీకు 2 నెలలు రిమాండ్లో ఇక కఠిన కారాగార శిక్ష అయితే విధించడం జరుగుతుంది అని చెప్పి జడ్జి గారు అయితే అందరి ముందు కళ్యాణ్ నిర్దోషని ఇక ప్రకటించడంతో కోర్టు అంతా కూడా చప్పట్లతో మారు మోగిపోతుంది. రాజ్ వెంటనే కూడా నా తమ్ముడు గురించి అందరికీ కూడా నిజాన్ని బయటపెట్టినందుకు మీడియా ఇప్పుడు మీరు ఏమంటారు? అనవసరంగా దుగ్గిరాల కుటుంబం గురించి చాలా ఘోరంగా మాట్లాడారు, ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు అనగానే మీడియా మిత్రులందరూ కూడా ఇక అందరి ముందు తల వంచి కళ్యాణ్ విషయంలో క్షమాపణ కోరుకుంటారు. ఇక అనామికని ఆడపోలీసులు తీసుకుని వెళ్తూ ఉంటే ఒక్కసారి ఆగు అని చెప్పి అనామిక ఎదురుగా వెళ్తుంది దానిలక్ష్మి. ఏం కూసావే, మా కుటుంబం గురించి నా కొడుకు గురించి నానా రకాలుగా మీడియాలో కూర్చొని మాట్లాడతావా అసలు నిన్ను అని చెప్పి చంప చెళ్ళు అనిపిస్తుంది. ఒక్కసారిగా అనామిక కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని చూస్తూ ఉంటే నీ మొహంలో నిజానికి ఇన్నాళ్ళు నువ్వు కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటే నేను కరిగిపోయేదాన్ని, కానీ ఇంత మోసం చేసి ఏం బాగుపడ్డావే, చివరాఖరికి జైల్లో చెప్పకూడదు తినాలి. బంగారం లాంటి భర్తని ఇంత ఘోరంగా నలుగురు ముందు ఇక పరువు తక్కువగా చేస్తావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ లోపల కనకం అలాగే కృష్ణమూర్తి అప్పు ముగ్గురు కూడా ఇక మీడియాలో అందరూ కూడా కళ్యాణ్ విషయంలో మెచ్చుకుంటూ అనామిక మోసం గురించి చెప్పేసరికి ముగ్గురు ఆటోలో బయలుదేరి వస్తారు. ఇక వెళ్తూ వెళ్తూ అప్పు అయితే ఆగండి ఆంటీ, మీరు ఇచ్చేశారు, నేను ఇవ్వాలి కదా బాకీని, మొన్నటి వరకు నువ్వు ఇక మా ఫ్రెండ్ భార్యవు కాబట్టి నువ్వు ఎంత దిగజారిపోయినా నేను ఒక్క మాట కూడా నీకు అనలేదు. కానీ ఎప్పుడైతే నువ్వు నన్ను ఆయుధంగా వాడుకొని నా ఫ్రెండ్ జీవితంలోకి అడుగు పెట్టావో అప్పుడే నాకు అర్థమైంది ఇలాంటి వాళ్ళకి దెబ్బకే దెయ్యం పోతుందని అని చెప్పి చంప చెళ్ళు మన కొడుతుంది అప్పు. ఇక అంతే, ఇక అక్కడి నుంచి పోలీసులైతే తీసుకొని వెళ్ళిపోతారు అనామికకి. మొత్తానికైతే అనామిక మీద కళ్యాణ్కి ఎంత ప్రేమ ఉందో, ఏ రకంగా మనసుని విరుచుకున్నాడో అన్నీ కూడా ఇక లోకం దృష్టిలో చూపిస్తాడు రాజైతే. ఓకే ఫ్రెండ్స్, మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.